సీత తెరువు ఎందుకు పోవడం లేదంటే ravanudu. మహాపార్శ్వ నిబోధత్వం రహస్యం కించిత్ ఆత్మనః చిరవృత్తం తదా ఆఖ్యాస్యే యత్ వ్యాప్తం మయా పురా. సీత తెరువు ఎందుకు పోవటం లేదో చెప్పిన ravanudu, మహాపార్శ్వ, వినకుంటే సీతను బలాత్కరించుమని చెప్పినందుకు నిన్ను మెచ్చుకుంటున్నాను. కానీ ఎందుకలా చేయటం లేదో ఆ రహస్యాన్ని చెబుతాను విను. పితామహస్య భవనం గచ్చంతీం punjikasthalam చంచూర్యమాణాం ఆద్రాక్షాం ఆకాశే అగ్నిశిఖాం ఇవ. సా ప్రసహ్య మయా భుక్తా కృత వివసనా తతః స్వయంభూభవనం ప్రాప్త లోలితా నళినీ యథా. ఒకానొకసారి నేను ఆకాశాన సాగిపోతూ ఉండగా బ్రహ్మదేవుని అనుగ్రహాన్ని పొందుటకై punjikasthala అను అప్సరస అగ్నిజ్వాలలాగా మెరుస్తూ ఆకాశాన పోతూ ఉంటే నేను ఆమెను చూశాను. అప్పుడు ఆమె నాకు భయపడి మబ్బుల చాటున దాక్కుంటూ వెళ్లుచుండగా నేను ఆమెను వివస్త్రను గావించి బలవంతంగా బలాత్కరించి అనుభవించాను. తస్య తచ్చ తదా మన్యే జ్ఞాత మాసేన్ మహాత్మనః అత సంకుపితో దేవో మామిదం వాక్యం అబ్రవీత్. అద్య ప్రభృతి యామన్యాం బలాత్ నారీం గమిష్యసి తదా తే శతదా మూర్ధ ఫలిష్యతి నా సంశయః. నేను ఆమెను బలవంతంగా బలాత్కరించినందున ఏనుగు నలిపి పడవేసిన తామరకాడలాగా ఆమె పరిస్థితి దయనీయంగా ఉండింది. అలాంటి స్థితిలో ఆమె బ్రహ్మదేవుని భవనానికి వెళ్ళింది. జరిగిన సంగతంతా బ్రహ్మ గ్రహించి నన్ను ఇలా శపించాడు. రావణ, ఈ క్షణము నుండి నీవు పరాయి స్త్రీని బలవంతంగా అనుభవించినచో వెంటనే నీ శిరస్సు 100 ముక్కలు అగుట తథ్యము. ఇత్యహం తస్య శాపస్య భీతః ప్రసభమేవ తాం నా ఆరోపయే బలాత్ సీతాం వైదేహీం శయనే శుభే. ఆ విధంగా నేను బ్రహ్మదేవుడు పెట్టిన ఆ శాపానికి ఎంతో భీతిల్లి భయపడి విదేహ రాజకుమారి అయిన ఆ మైథిలిని బలవంతంగా అనుభవించుటకు పూనుకోవటం లేదు.